రక్షాబంధన్ వేడుకలు MLA దామచర్ల జనార్దన్ నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నగర మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్లు MLA దామచర్ల జనార్దన్కు రాఖీలు కట్టి హారతులిచ్చి మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. మెప్మా ఆర్పీల సంఘం అధ్యక్షురాలు రాజ్యలక్ష్మితో పాటు పలువురు మెప్మా మహిళలు, బ్రహ్మకుమారి ఈశ్వర్య విద్యాలయం సిస్టర్స్ రాఖీలు కట్టి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు మహిళలు పెద్ద ఎత్తున జనార్దన్ నివాసానికి చేరుకుని తమ అభిమాన నాయకుడికి రాఖీలు కట్టి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పసుపులేటి సునీత, ఆర్ల వెంకటరత్నం, నాళం నరసమ్మ, కుసుమకుమారి, లక్ష్మీ, శేషమ్మ, రెడ్డెమ్మ, రమాదేవి, మండవ లావణ్య, బి అరుణారెడ్డి పలువురు మహిళలు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపారు.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం, అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్ని అరచేతిలో నా హరివిల్లై. గోరింట పండగ మా ఇంట పండగ.
అన్నా చెల్లెలి అనుబంధం అంతులేనిది ఆనందం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం, అన్నయ్య ప్రేమే అరచేతిలోన అందాల రేఖలు అవుతుంటే గోరింట పండగ మా ఇంట పండగ. విరిసినది వెన్నెలే ఇలా, అచ్చునా చెల్లి నవ్వులా, స్వర్గమే నేరుగా మా ఇంట వాలదా.
కురిసినది ప్రేమ చినుకులా, అదే మా అన్న చూపులా, కన్నులే తడిసినే నవ్వినా హాయిగా.
నీ కంటికి రెప్పను నేనై తోడుగా ఉన్నాలే,
నీ గుండెకు ఊపిరి నేనై ఎప్పుడు ఉండాలి.
అందుకే నువ్వు లేకనే లేనులే.
ప్రతి జన్మలోన నీ చెల్లినయ్యే వరమివ్వు నాకు చాలంట.
దేవతల మాట నా నోటి వెంట దీర్ఘాయుష్మాన్ భవ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం.